Pratidhwani కి స్వాగతం. నీరు శాంతిని సృష్టించగలదు, సంఘర్షణను రేకెత్తించగలదు. ఇది ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా ఐక్యరాజ్య సమితి ఏడాది ఇచ్చిన నినాదం. జల సంరక్షణ, నీటి అవసరాల వినియోగం, అదేవిధంగా నీటి వనరుల నిర్వహణ యొక్క ప్రాధాన్యతని నినాదం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దేశంలో అనేక ప్రాంతాల్లో ఇప్పటికే నీటి కష్టాలేంటో ప్రాక్టికల్గా చూస్తూనే ఉన్నాం. కాబట్టి అసలు ఈ నీటి సంరక్షణ యొక్క ప్రాధాన్యత ఏంటి, ప్రస్తుతం ఉన్నటువంటి విధానాలు ఏంటి, ప్రజల బాధ్యత ఏంటి, ప్రభుత్వాల కర్తవ్యం ఏంటి, ఇదే అంశంపై ఇప్పుడు Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు ఎం కరుణాకర్ రెడ్డి గారు, వాక్ ఫర్ వాటర్ వ్యవస్థాపకులు, ఎంవి రామచంద్రుడు గారు, Vasan foundation executive director. Karunakar Reddy గారు, ఈ ఏడాది ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా ఐక్యరాజ్య సమితి ఇచ్చిన నినాదం చూస్తున్నట్లయితే, అంటే నీరు శాంతిని సృష్టించగలదు, అంటే శాంతి కోసం నీరు, అంటే ఈ నినాదాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, దీని ఉద్దేశం ఏంటి అసలు?
మనందరికీ తెలుసండి, సమస్త చరాచర జీవరాశులకు ఈ పంచభూతాలలో నీరు ప్రధాన కారణం. సో భారతీయులమైన మనము సనాతన ధర్మము, సో వేద ఉపనిషత్తుల్లో మనకు చాలా ఇవి తీసుకుంటూ ఉంటాం అనమాట. మనము అక్కడి నుంచి చాలా గ్రహిస్తాం. మనం ఏం చేస్తామంటే, సో నీళ్లను, నదులను, సరస్సులను, నీటిలను మనము దేవతగా పూజిస్తాం. గంగమ్మ అంటాం జనరల్గా.
అవును.
ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా మనం గంగాదేవి అని, గంగమ్మ అని అంటాం. సో అట్లనే మనం పూజించే దేవుళ్ళు కూడా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము శ్రీ మహావిష్ణువు నీటిలోనే ఉంటాడు. సో శ్రీ మహావిష్ణువును మనం నీటిలోనే ఉన్నాడు కాబట్టి అతన్ని మనము నారాయణుడు అంటాడు. నారాయణుడు అంటే నరం అంటే నీళ్ళు, నీళ్ళల్లో ఉంటాడు కాబట్టి నారాయణుడు, మహావిష్ణువును నారాయణుడు అంటాం. అదేవిధంగా మనం అందరము గొప్పగా కొలుసుకునే భోలాశంకరుడు శివుణ్ణి, ఆయన శివుడు తన జుట్టులో గంగను బంధించి ఉంటుందన్నమాట. అంటే శివుడు గంగాధరుడు అంటాం మనం. సో నెత్తి మీద ఏదైతే జుట్టులో మనము నదిని నీళ్ళని పెట్టుకుంటాడు కాబట్టి మనం గంగాధరుడు అంటాం. తర్వాత ఏమంటారంటే శివుడు, విష్ణువు వీళ్ళందరూ ఏం చూపిస్తున్నారంటే నీళ్లను ఎక్కడంటే అక్కడ పారబోయేసే విషయం కాదు, అది నెత్తిన పెట్టుకొని పూజించేటువంటి సాంప్రదాయం ఉన్నదని వాళ్ళు మనకు వేదాలు ఉపనిషత్తుల నుంచి చెప్తున్నారు. ఇప్పుడు ఐక్యరాజ్య సమితి ఈ సంవత్సరము థీమ్ ఏంటంటే నీటి కోసం శాంతి అని, శాంతి కోసం నీరు.
సో మనం చూస్తూనే ఉన్నాం ఇంటర్ కాంటినెంటల్ ఇష్యూ అనమాట. కేవలము అందరి ప్రిడిక్ట్ చేస్తున్నారంటే ఒకవేళ మూడవ ప్రపంచ యుద్ధం అంటూ వస్తే అది కేవలం నీళ్ళ గురించే వస్తుంది. సో మనం చూస్తున్నాం ఇంటర్ కాంటినెంటల్ ఒక ఖండాంతరాలలో నీళ్ళ ఇష్యూస్ వస్తున్నాయి. ఇంటర్ కంట్రీస్, ఒక దేశం నుంచి మళ్ళీ ఒక దేశం, పాకిస్తాన్ ఇండియా, చైనా ఇండియా మధ్యలో వాటర్ గురించే ఎక్కువ, వాటర్ షేరింగ్ గురించి, వాటర్ గురించి కాన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయి. తర్వాత రాష్ట్రాల మధ్యలో ఇప్పుడు మనకు తెలంగాణ ఆంధ్ర, లేకపోతే తమిళనాడు కర్ణాటక, ఈ రాష్ట్రాల మధ్యలో కాన్ఫ్లిక్ట్స్, మేజర్ కాన్ఫ్లిక్ట్స్ ఏముంది, కావేరీ జల వివాదం, లేకపోతే కృష్ణా జల వివాదం. మొన్ననే చూసినాము ఎలక్షన్ ముందల నాగార్జున సాగర్ వచ్చి ఆంధ్ర వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. సో ఏదైనా ఇన్ ఫ్యూచర్లో ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ వస్తే అదంతా వస్తే కేవలం వాటర్ మీద వస్తుందని అందరికీ తెలుసు అనమాట. సో అందుగురించే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్య. కారణం ఏంటంటే ప్రతి సంవత్సరం గ్లోబల్ వార్మింగ్తోనే వాటర్ ఎవాపరేట్ అయిపోతుంది, అవైలబిలిటీ ఆఫ్ వాటర్ తగ్గిపోతుంది, యూటిలైజీ ఆఫ్ వాటర్ను మనం ఇది చేస్తున్నాము, మనము ఏదైతే ఫ్రెష్ వాటర్ను మనం ఇది చేస్తూ ఉన్నాం కాబట్టి. సో ఒకవేళ వాటర్ ఎనఫ్ ఉందంటే ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే వాటర్ ఎకానమీ, వాటర్ ఎకాలజీ ప్రతిదీ వాటర్ మీదనే ఆధారపడి ఉంటుంది. రీసెంట్గా మనం చూస్తూనే ఉన్నాం బెంగళూరులో టెక్కీ సిటీ ప్రపంచంలో అత్యంత, అంటే ఇండియాలో ఒక సిలికాన్ వ్యాలీ లాంటి సిటీ ఏ కొత్త ప్రభుత్వ ఏ ప్రాజెక్ట్ రావాలంటే ఏం రావాలంటే నౌ వీళ్ళందరూ ఏమంటున్నారు, ఇంకా మేము ఇక్కడ బెంగళూరులో వాటర్ దొరకడం కష్టము, మేము వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి అనే స్టేజ్లకు వచ్చినారనమాట.
Okay
శాంతిని మనం నెలకొల్పాలంటే మొట్టమొదటి పంచభూతాలలో ఒకటైన మూలాధారమైన నీరు సమృద్ధిగా ఉంటేనే శాంతి, లేకపోతే అశాంతి మనం చూస్తూనే ఉన్నాం.
okay okay Ramachandra sir, మీరు చెప్పండి సార్, అంటే ప్రస్తుతం దేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మన తెలంగాణలో అంటే నీటి వనరుల పరిస్థితి ఏ విధంగా ఉంది సార్? అంటే ప్రధాన వనరుల్లో ప్రస్తుతం నీటి నిల్వలు ఏ విధంగా ఉంది? సార్ చెప్తున్నట్టు అంటే ఒక ఆందోళన, అశాంతి కలిగించే పరిస్థితుల్లో ఉందా? ముఖ్యంగా ఎందుకంటే ఇంకా రాబోయే ఎండాకాలం అంతా ముందే ఉంది కాబట్టి ఈ పరిస్థితులు అసలు ఏ విధంగా ఉంది సార్ పరిస్థితి?
ఈ జల ప్రపంచ నీటి దినం సందర్భంగా అందరికీ ముందర శుభాకాంక్షలు. ఐక్యరాజ్య సమితి ఈ సంవత్సరం శాంతి జలము అని నిర్ణయించడంలో చాలా మంచి ఉద్దేశం ఉందని అనిపిస్తున్నది. కరుణాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఒక రకంగా రకరకాల దేశాల మధ్య యుద్ధాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు దేశము ఒక ప్రాంతాల మధ్య నీటి విషయంలో ఈ స్పర్ధలు ఎప్పటి నుంచో ఉన్నాయి. అయితే నీరు అనుకున్న సమయంలో దొరకకపోతే ఒక కుటుంబంలో ఒక మహిళకి ఏ రకమైన పరిస్థితి ఉంటుంది? నీరు సమయానికి అందకపోతే ఒక రైతుకి ఏ రకమైన మనస్థితి ఉంటుంది? అది ఆ దృష్టితో చూస్తే సమయానికి నీరు, మంచి నీరు అందడం అన్నది మనసుకు శాంతినిచ్చే నిజమైన ఒక పద్ధతి, ఒక అవకాశము. ఎప్పుడైతే ఆ రకమైన సమస్యలు ఉన్నాయో మనసుకు శాంతి ఉండదు. అయితే నీటి వనరులు మీరు చెప్పినట్టుగా పెద్ద పెద్ద రిజర్వాయర్స్ కావచ్చు, గ్రామంలో ఉండే చిన్న కుంటలు కావచ్చు, లేకపోతే ఒక రైతుకి చిన్న ఫామ్ పాండ్ లాంటిది కావచ్చు, లేకపోతే భూగర్భ జలాలు కావచ్చు, వీటి యాజమాన్యంలో నాకు ఎప్పటి నుంచో గమనిస్తున్నాము నీటి వనరుల కార్యక్రమాలని. వీటిలో ఒక రకంగా మనకు జ్ఞానం లేదా లేకపోతే అజ్ఞానులమా అన్న సమస్య కాదు. జ్ఞానం ఉన్నది, నీటి వనరుల యాజమాన్యం ఎలా చేయాలో అంతా తెలుసు, మన దేశంలో కూడా ఉన్నాయి. కానీ మంచి ఉదాహరణలని, మంచి గుణపాఠాలని అమలు చేయడంలో ప్రతిసారి ఏదో ఒక లోపం కనబడుతూ ఉంటుంది. ఉదాహరణకి మనం పెద్ద పెద్ద రిజర్వాయర్లు వాటి యాజమాన్యం గురించి మాట్లాడామనుకోండి, ఎన్ని నీళ్లు ఎప్పుడు వస్తున్నాయి, ఆ రిజర్వాయర్లో ప్రస్తుతం ఎంత నీరుంది, ఆ నీరు ప్రకారము ఎంత ఆయకట్టుకు నీరు అందించవచ్చు, అది వ్యవసాయానికి అందించాలా లేకపోతే తాగునీటికి అందించాలా, ఏ విధమైన ప్రయారిటీ చేయాలన్న విషయంలో కావలసిన సమాచారం, డేటా విషయంలో ఎప్పుడూ కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ డేటా ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా సులభంగా అందరికీ అర్థమయ్యే విధంగా ఎప్పుడూ ఉండదు. దాని మూలంగా ప్రతి వారికి అపోహ, నాకు ఎక్కువ ఉన్నాయని నాకు అనిపిస్తుంది, అవతల వాళ్ళకి ఎక్కువ ఉన్నాయని వాళ్ళకి అనిపిస్తుంది, లేకపోతే నాకు తక్కువ అని అవతల వాళ్ళకి అనిపిస్తుంది. సో ఒక డేటాని మనకి సరిగ్గా అందుబాటులో లేకపోవడం అనేది ఒక ముఖ్యమైన సమస్యగా నేను అనుకుంటున్నాను. తర్వాత డేటా ఎవరికైతే ఉన్నదో నీటి వనరుల విషయం గురించి ఆ సమాచారాన్ని వాళ్ళు బహుశా దుర్వినియోగపరుచుకుంటూ వాళ్ళ సందర్భానికి అనుకూలంగా చేయడం వల్ల కూడా రకరకాల ఘర్షణలు, అశాంతి జరిగే సందర్భం మనం చాలా చూస్తూ ఉంటాము. ఇప్పుడు ఉదాహరణకి ఒక చిన్న చెరువు యాజమాన్యం గురించి మనం మాట్లాడామనుకోండి, మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో చెరువుల ఉద్ధరణ గురించి ఎప్పటి నుంచో రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ఆ క్యాచ్మెంట్ ఏరియా నుంచి వచ్చే ఫీడర్ కెనాల్స్ కానీ, లేకపోతే చెరువు శిఖం అంటాం దాని కానీ, చెరువు గట్టు, తర్వాత అలుగు, తర్వాత చెరువు నుంచి వ్యవసాయానికి అందించే నీరు కాలువలు, ఈ ఐదు కూడా సమగ్రంగా మనము మరమ్మతులు చేయడం కానీ, వాటిని సరైన పరిస్థితిలో ఉన్నాయని కానీ నిర్ధారణ చేసుకోకపోతే ఆ చెరువు యొక్క ఉపయోగం పూర్తిగా ఆయకట్టులో ఉన్న వాళ్ళకి దొరకదు.
Okay.
ప్రతి చెరువు ఉద్ధరణ పనిలో కూడా ఏదో ఒకటి మిస్ అవుతుందన్నమాట. చెరువు పూడికలన్నీ తీసేస్తారు కానీ అలుగు గురించి ఏమి పట్టించుకోరు, లేకపోతే ఎంక్రోచ్మెంట్ ఉన్న ఫీడర్ ఛానల్స్ గురించి ఏమీ చెయ్యరు, లేకపోతే కెనాల్స్లో ఎప్పుడు డిస్ట్రిబ్యూషన్ కెనాల్స్లో ఎప్పుడు పని జరగదు. ఏదో ఒకటి అంశం పెట్టడం మూలంగా మనం భోజనము అన్ని పదార్థాలు వేసుకుని తింటేనే కడుపు నిండుతుంది, ఉత్తి అన్నం తింటే మన కడుపు నిండుతుందా?
Yes. Okay.
ఆ రకమైన యాజమాన్య పద్ధతుల్లో లోపం ఉండడము. తర్వాత వాటర్ యూజర్స్ అసోసియేషన్ అన్నవి మన ప్రజలకి, రైతులకి కానీ వాటి యాజమాన్యంలో భాగస్వాములు చేయడంలో రకరకాల కారణాల వల్ల ఆ ఎజెండా ఎప్పుడూ కూడా రైతులకి అనుకూలంగా లేదని అనిపిస్తుంది.
Okay sir. Okay okay Karunakar గారు, అంటే ప్రధానంగా సార్ చెప్తున్నట్టుగా అంటే ఒకవైపు భూగర్భ జలాలు ఎక్కిపోతున్నాయి, చెరువులు బావులు కూడా వాటి నీటి నిల్వలు తగ్గిపోతున్నాయి. అంటే సార్ కారణం ఎక్కడ, లోపం ఎక్కడ? ప్రజల వైపు నుంచి ఉందా, ప్రభుత్వాల వైపు నుంచి ఉందా? అసలు ప్రధాన లోపం ఎక్కడ ఉంది? ఇప్పటికైనా ఎవరు ఏ స్థాయిలో గుర్తించి దాన్ని అప్రమత్తంగా ఉండాలి?
బేసిక్గా ఎంటైర్ సిస్టంలోనే ఒక లోపం ఉందండి. ప్రజలు ప్రభుత్వం ఇద్దరి మధ్యలోనే చాలా లోపం ఉంది. అంటే ప్రజలను మనము రియల్గా అవేర్నెస్ చేస్తలేం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రైతులను అనుకుందాం అనుకోండి. సో టోటల్ మన వాటర్ అవైలబిలిటీ ఎంత, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లానింగ్ అనేది లేదు. ఈ సంవత్సరము ఐఎండి ఉంది, ఇప్పుడు టెక్నాలజీ చాలా అద్భుతమైన టెక్నాలజీ ఉంది. మనము 2 సంవత్సరాల తర్వాత ఫోర్కాస్టింగ్ చేస్తున్నాం అంటున్నాం. ఈ సంవత్సరం వర్షపాతం ఎంత జరుగుతూ ఉంది, సో ఈ వర్షపాతంలో మనకు అవైలబిలిటీ ఉన్నటువంటి ఏ పంటలు వేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ రైతుల దగ్గరికి వెళ్తే, సో రైతుల దగ్గర లేకుండా ఇప్పుడు అర్బన్ ప్లానింగ్ ఉందనుకోండి, అర్బన్ ఏరియాలో మనం ఎక్కడ వాటర్ను ఎంత కన్జర్వ్ చేసుకోవాలి, ఎంత వాడుకోవాలా ఏంటనేది మనకు ఒక ప్రాపర్ ప్లాన్ ఉండాలి. సో దీంట్లో జనరల్గా గవర్నమెంట్స్ ఏం చేస్తున్నాయంటే ప్రజలను అప్రమత్తం చేయడము కానీ ఏది కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. ప్రజలు కూడా ఏమవుతున్నారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హైదరాబాదే ఉందనుకుందాం, అర్బన్ ఏరియాలో ఈదర్ రూరల్ ఏరియాలో ఎక్కడైనా కానీ ఫ్రీ కరెంట్ ఉన్నది. ఫ్రీ కరెంట్ అనేది చాలా మంచిది, ఇది దాన్ని ఎవరు ఇది లేదు. కానీ దాన్ని రైట్ యూటిలైజ్ చేసుకుంటే, రాంగ్ యూటిలైజ్ చేసుకుంటే ఏమైపోతుంది, ఇప్పుడు భూమిలో బోర్వెల్స్ చేస్తున్నారు అంటే గొట్టపు బావుల నుంచి మనము వాటర్ని తీస్తున్నాం కదా, కరెంట్ ఉన్నంతసేపు వాటర్ అంతా తీసి బయటకు వస్తుంది. రైతులకు ఏమంటున్నారంటే ఒక అపరిమితమైన ఈ సహజ వనరుని రైతు అనుకుంటాడు, భూమిలో మస్తుంది వాటరు ఎంతన్నా తీసుకోవచ్చు అని. కానీ వాళ్ళకి అది పరిమితమైన వనరు. చాలామంది చూస్తున్నారు అనమాట, అరే మన బోర్వెల్ ఎండిపోతుంది అంటే కారణం ఏంటంటే ఇంకో దగ్గర పోయి ఇంకో 200 ఫీట్ల నుంచి 500 ఫీట్లు డిగ్ చేస్తున్నారు.
సో భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని సాగునీటి వినియోగంలో రైతులు ఏం చేయాలంటారు, ఎలా వాడుకోవాలంటారు?
అదే ఇప్పుడు మనకు ఎక్కడ ఎంత వర్షపాతం ఉన్నదని ఫస్ట్ మ్యాపింగ్ చేసుకోవాలండి. మ్యాపింగ్ చేసుకుని వాటర్ మేనేజ్మెంట్ ఒక అనాలిసిస్ చేసుకోవాలి. ఏ ఏ పంట వేస్తే మనకి ఎంత వాటర్ అవసరం ఉంటుంది, ఈ సంవత్సరం మన వాతావరణ పరిస్థితులు ఎట్లాగా ఉన్నాయి, వీలైనంత వరకు మనం ఏం చేస్తాము, మనము పంట పండిన తర్వాత ఒక సంవత్సరం కోసం మనం ఎట్లయితే తీసుకెళ్ళి మన ధాన్యం ఇంట్లో మనము నిల్వ ఉంచుకుంటామో అట్లాగనే మన నీటిని కూడా నిల్వ ఉంచుకోవాలన్నమాట. మన పరిస్థితులు ఏంటి, మనకి ఎంత ఉన్నది, ఏ పంటలు వేస్తే మనం ఎక్కువ సర్ప్లస్ ఉంటామో అది ఆ అవగాహన అనేది రైతులకు ఉండాలా. తర్వాత రైతులకు అవగాహన అనేది చాలా ఎక్కువ కల్పించాలి. అప్పుడు మనకు రైతులకు అవగాహన కల్పించట్లేదు. ప్రాజెక్టులు కడుతున్నాము, మీకు ఫ్రీ వాటరు లేకపోతే ఫ్రీ కరెంట్ ఇస్తున్నామని చెప్తున్నాం. రైతులు కూడా ఏంటంటే ఈజియెస్ట్ మెథడ్ చూస్తున్నారు అనమాట. వరి పంటలు ఎందుకు వేస్తున్నారు రైతులు అంటే బోర్వెల్స్ ఉన్నాయి, ఆయకట్టు కింద ఏదైతుంది మనం బోర్ ఒకసారి స్విచ్ ఆన్ చేస్తే ఫ్రీ కరెంటే కదా అని చెప్పేసి. కానీ కరెంటు కోసం ఎంత ప్రజల డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి రైతులకు తెలియాలి కదా. వాళ్ళ దగ్గర నుంచే పన్నుల రూపేణా ప్రతిదీ, వాళ్ళు సబ్బు కొన్నా, చాయ్ పత్తి కొన్నా, లేకపోతే ఒక పెట్రోల్ వేసినా, డీజిల్ వేసినా, ఏమి చేసినా అది ఓన్లీ పన్నుల రూపంగానే గవర్నమెంట్ మన డబ్బులు తీసుకొని మనకి ఇస్తుందనే అవగాహన మనం ఇవ్వట్లేదు. రివర్స్ ఇంజనీరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
బేసిక్ దగ్గర నుంచి చాలా వరకు చేయకపోతే ఈ పరిస్థితి ఇంకా రాను రాను మనం చూస్తూ ఉన్నాం. గ్లోబల్ వార్మింగ్ అంటున్నాము, వాతావరణం వేడెక్కుతుంది, భూమి వేడెక్కుతుంది, అందరికీ తెలిసినా కానీ దానికి కారణం, దానికి రూట్ కాజ్ ఏందని మనం ఎప్పటివరకు అయితే రైతులకు పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు అనేది చాలా ఇంపార్టెంట్. అది ప్రభుత్వం చేయాలా.
ఓకే.
ప్రజలు కూడా సారన్నట్లు యూజర్ ఏదైతే ఉన్నారో ఒక గ్రామాన్ని, ఒక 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 మండలాన్ని ఒక చిన్న ఒక యూనిట్ లాగా చేసుకొని ఆ పర్టికులర్ యూనిట్లో వాళ్ళ సంఘటితంగా అయ్యి ఒక మనం ఏం చేస్తే మనకు దీనివల్ల ఏం వస్తుందని అట్లా చాలా వరకు మోడల్స్ ఉన్నాయండి. ఇతర దేశాల నుంచి మనం నేర్చుకునేది ఉంది, మన దేశంలోనే కొన్ని కొన్ని మంచి వాటర్ మేనేజ్మెంట్ గ్రూప్స్ ఉన్నాయి, అసోసియేషన్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకునేది. కానీ మంచి పనులు మనం నేర్చుకున్నట్లేదు. సో అందుకే ఈ ప్రాబ్లం ఇదంతా మనము ఈ అనుభవాలు, ఈ దురదృష్టకరమైనటువంటి పరిస్థితులను మనం చూడాల్సి వస్తుంది డైరెక్ట్గా.
ఓకే సార్, అంటే సారు సాగునీటి విషయంలో మీరు ఇంతకుముందు ఇద్దరు కూడా చెప్పారు. ముఖ్యంగా తాగునీటి వినియోగంలో కూడా ఎలాంటి పొదుపు వాడాలి? ముఖ్యంగా హైదరాబాద్ లాంటి పరిస్థితులు చూస్తున్నట్లయితే ఎక్కడో కృష్ణా, గోదావరి, సింగూరు, మంజీరా నుంచి దూరం నుంచి తీసుకుని వచ్చి తాగాల్సిన పరిస్థితి. అంటే ఒక కిలోమీటర్కు సుమారు 45 రూపాయలు ఖర్చు చేస్తున్నారట. అలా అంత ఆ విధంగా అంత ఖర్చు చేసి అంత దూరం నుంచి తీసుకొస్తున్న నీటి వినియోగంలో ప్రజల వైపు నుంచి కూడా బాధ్యత ఉండాలి కదా. అంటే ఏ విధంగా దాన్ని వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది సార్?
ఇది చాలా మంచి ప్రశ్న అండి. ప్రభుత్వాలు ప్రజలకి సౌఖ్యం కోసం, సులభంగా ఉండడం కోసం ఉచితంగా నీరు ఇవ్వడము, తర్వాత ఎంత కష్టమైనా ఎంత ఖర్చైనా రకరకాల ప్రాజెక్టులు పెట్టి చేయడం పరిపాటిగా ఉన్నది. మొత్తం దేశం మొత్తం మీద ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకుని మంచినీరు ఇవ్వడం అన్నది అభినందనీయమే. అయితే దాన్ని ప్రజలు అర్థం చేసుకునే విధంలో కానీ దాన్ని అమలు చేయడం విధంలో కానీ చాలా గ్యాప్స్ ఉన్నాయనిపిస్తుంది. స్థానికమైన వనరులను ముఖ్యంగా దాన్ని పరిరక్షించుకోవాలి, ముందర దాన్ని వినియోగించుకోవాలి. దానికి ప్రథమ స్థానం, అగ్రస్థానం దానికి ఇచ్చాకనే మన దగ్గర స్థానికంగా ఉండే వనరులు ఉపయోగంలో లేవు, లేకపోతే మన అవసరాల కన్నా తక్కువ పడుతున్నాయి అన్న సందర్భంలోనే మనము బయట నుంచి నీరు తెచ్చుకుని ఆ నీరుని ఏ విధంగా ఇవ్వాలి అన్న ఒక ప్రణాళిక కానీ ఒక విధానం ఉంటే బహుశా మన నీటి వనరుల యాజమాన్యం, స్థానికంగా ఉండే వనరులకు ప్రాధాన్యం ఇవ్వడం అన్నది జరిగితే బహుశా ఇలాంటి చాలా సమస్యలు పరిష్కారం ఉండొచ్చు. మనము ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాము, కొన్ని గ్రామాల్లో మన దేశంలో కూడా చూస్తున్నాము, మనం అభయారణ్యాలని చెప్పి కొన్ని జంతువులకి ఏ రకంగా ఒక రకమైన రక్షణ కలిగిస్తాము, అదేవిధంగా మనకి గ్రామాల్లో చూస్తే ఎక్కువగా వ్యవసాయానికి ఎక్కువ నీరు ఉపయోగపడుతుంది. ఆ బోర్వెల్స్ కూడా ఎక్కువగా వ్యవసాయానికే ఉపయోగపడుతూ ఉంటాయి. ఎక్కువ బోర్వెల్స్ వేసి నీళ్ళన్నీ భూగర్భ జలం అంతా ఉపయోగించుకోవడం మూలంగా అక్కడ ఉండే మామూలు బావులు కానీ తాగునీటికి వాడే బావులు కానీ తొందరగా ఎండిపోతున్నాయి. సో వీటికి ఈ పద్ధతికి విరుగుడుగా గ్రౌండ్ వాటర్ శాంక్చురీస్ అన్నది ఒక కాన్సెప్ట్ ఉంది. అంటే మీరు అభయారణ్యం అని కొన్ని జంతువులకి రక్షణ ఎలా కల్పిస్తున్నామే, ప్రతి ఊర్లోనూ ఒక 20 ఎకరాలు, 30 ఎకరాలు, 100 ఎకరాలు అక్కడ మనం నీరు ఏమీ కూడా బోర్వెల్స్ వేయకూడదు, ఎంత దూరం ఎంత లోతు కన్నా వేయకూడదు, అక్కడ సంగ్రహపరచాలి, ఆ ప్రాంతాన్నంతా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ పడిన ప్రతి వర్షపు చుక్క కూడా భూమిలోకి స్వచ్ఛంగా కిందకి దిగుతుంది. అందుమూలంగా మనకి తాగునీటికి భూగర్భ జనులకి ఎప్పుడు లోటు రాదు అన్న ఒక ధీమా అక్కడ గ్రామ పంచాయతీ స్థానిక ప్రజలందరూ కలుగ చేసుకునే అవకాశం మనం కలిగించినప్పుడు మనకి స్థానిక వనరుల ఉపయోగం మరింత మెరుగ్గా ఉంటుంది. అయితే ఇదే విధంగా అర్బన్ ఏరియాస్లో కూడా స్పాంజ్ సిటీస్ అంటాం. అంటే మనము వర్షాకాలం వచ్చినప్పుడు చాలా ప్రాంతాల్లో ఒక 2-3 గంటలు వరద వచ్చేస్తుంది. ఎక్కడ వెహికల్స్ అక్కడే ఉంటాయి, కొన్ని కార్లు వెహికల్స్ కూడా మనం కొట్టుకుపోతూ చూస్తూ ఉంటాం. అంత వర్షాన్ని వరదని మనం ఎందుకు చూస్తున్నాము? ఎక్కడ పడితే అక్కడ మన నీరుని భూమిలో ఇంకించే విధంగా స్పాన్ సిటీ అన్న కాన్సెప్ట్ ఏంటంటే పడిన నీరుని అక్కడే ఇంకే విధంగా మనము సిటీల్లో కూడా చేసే అవకాశం ఉంది. అయితే మన విధానాల్లో ఈ రకమైన ప్రయత్నాలకి తగిన స్థానం లేదని అనిపిస్తుంది. అందుమూలంగా గ్రామ పంచాయతీలు కానీ లేకపోతే నగర మున్సిపాలిటీలు కానీ ఆ విషయం గురించి ప్రత్యేకంగా పనిచేయట్లేదు. నీటి సమస్య లేకపోతే మనం గంగా నుంచి హిమాలయాల దగ్గర నుంచి అయినా నీరు కావాలని అడుగుతాం తప్ప మన దగ్గరున్న నీరుని మనము కాపాడుకుందామని ఎవరూ ఆలోచన చేయట్లేదు. ఇది ముఖ్యమైన ఆలోచన లోపం, ఆ దృక్పథంలో లోపం అని అనిపిస్తుంది. మన స్థానిక వనరులే, మన నెత్తి మీద పడిన నీళ్లే మన గంగ అన్న ఆలోచన ఎప్పుడైతే మనందరము దాన్ని నమ్ముతామో మన ఆలోచన మన విధానం మారుతుంది.
Okay sir. Okay sir. Okay Karunakar గారు, అంటే హైదరాబాద్లో చూస్తున్నట్లయితే హైదరాబాద్ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో కూడా అంటే మంచినీరు అంతా కూడా చాలా ప్రాంతాల్లో మనం చూస్తున్నట్లయితే రోడ్లపైన పోతూ ఉంటుంటుంది. అదేవిధంగా ఇళ్లల్లో కూడా సంపులు పంపులు నిండిపోయినా కూడా పొంగి పొర్లుతూనే ఉంటాయి, స్పందించని పరిస్థితులు కనిపిస్తాయి. అంటే ఒకవైపు ఈ లీకేజీల వృధా, మరొక వైపు ఇళ్లలో ఉన్నటువంటి ఈ దీన్ని వృధాను ఏ విధంగా అరికట్టచ్చు సార్?
బేసిక్గా హైదరాబాద్ను మనము ఇప్పుడు హైదరాబాద్లో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అని ఒకటి ఉందండి. తర్వాత దీంట్లో వాటర్ను సప్లై చేసే వాళ్ళను Hyderabad metro water supply and sewerage board అని ఒకటి ఉంది మనకు. సో ఈ పర్టికులర్ టెరిటోరియల్ జ్యూరిడిక్షన్ ఏంటంటే దాదాపుగా 1540 స్క్వేర్ కిలోమీటర్లు ఉంటుందండి Hyderabad metro water supply sewerage board. ఈ 1540 స్క్వేర్ కిలోమీటర్ ఏరియాలో వచ్చే వర్షపాతము యావరేజ్గా 800 మిల్లీమీటర్స్ ఆఫ్ రెయిన్ వర్షం పడుతుందండి మనకు. అంటే ఒక్క స్క్వేర్ మీటర్కు 800 లీటర్లు అండి. ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే 1540 స్క్వేర్ కిలోమీటర్లో మనము వర్షపాతము కొంచెం ప్లస్ are minus approximately 45 టీఎంసీల వర్షపాతం వస్తుందండి మనకు, 45 టీఎంసీలు. ఇప్పుడు మనం ఒకటి క్యాలిక్యులేషన్ చేస్తాం. హైదరాబాద్లో అధికారిక లెక్క ప్రకారంగా అంటే ఇంక్లూడింగ్ 17 మున్సిపాలిటీలు, ఒక 7 మున్సిపల్ కార్పొరేషన్లు, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అంత కలిపి మన హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ యొక్క జనాభా 1,10,00,000 అని అధికారిక అంచనాలు, ఒక 10-20 లక్షలు అనధికారికంగా ఉండొచ్చు. సో మనకు అర్బన్ ఏరియాలో ఒక నామ్ ఉందండి, ఒకటి 135 లీటర్లు ఒక వ్యక్తికి ఒక రోజుకు అవసరం ఉంటుందని ఒక 135 LPCD అని ఒక నామ్ ఇచ్చారు. ఒకవేళ మనం అట్లా క్యాలిక్యులేట్ చేసినా రోజుకు దాదాపుగా అంటే 1,10,00,000 మందికి అందరికీ 135 లీటర్లు వెళ్ళట్లేదు. నేనేమంటున్నా కేవలము న్యాచురల్ వాటర్ అంటే అవుట్ సోర్స్ వాటర్, మళ్ళీ గ్రౌండ్ వాటర్ గురించి నేను మాట్లాడట్లేదు. సో దీంట్లో మనకు approximately 395 million gallons per day అవసరం ఉంటుందండి. కానీ హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లై వాళ్ళ లెక్కల ప్రకారంగా ఇప్పుడు వాళ్ళు సప్లై చేస్తున్న వాటర్ 570 మిలియన్ గ్యాలన్స్ లీటర్స్ వాళ్ళు సప్లై చేస్తున్నామంటున్నారు.
కదా. సో ఇది వాటర్ ఎక్కడి నుంచి అంటే ఎంటైర్ వాటర్ ఇప్పుడు వరకు వాళ్ళు తెస్తున్నది ఏంటంటే అప్రాక్సిమేట్లీ దీనికి మనం ఒకవేళ క్యాలిక్యులేషన్ చేస్తే కేవలము 20 TMC water సరిపోతుందండి. ఎప్పుడు ప్రతి వ్యక్తికి ప్రతిరోజు 135 లీటర్ల నీళ్ళు ఇస్తే హైదరాబాద్లో మొత్తంలో GHMC and HMWSSBలో కలిపితే 20 TMC water enough. కాకపోతే ఇప్పుడు 34 TMC water వాళ్ళు ఇంపోర్ట్ చేస్తున్నారు. ఎక్కడి నుంచి? కృష్ణా నది నుంచి దాదాపు 150 అండ్ అబోవ్ కిలోమీటర్స్ నుంచి వాటర్ను మనం అక్కడి నుంచి పంప్ చేస్తున్నామండి. 17 TMC water Godavari నుంచి తీసుకొస్తున్నాం, సింగూరు నుంచి తీసుకొస్తున్నాం, ఉస్మాన్ సాగర్ నుంచి తీసుకొస్తున్నాం. ఇవన్నీ కలిపి అప్రాక్సిమేట్లీ ఇప్పుడు 34 TMCల వాటర్ని తీసుకొస్తున్నాం. ఇది వన్ సైడ్ అండి. రెండో సైడ్ ఏంటంటే ప్రతి నెల దాదాపుగా ఈ నీళ్ళని తీసుకురావడానికి 80 కోట్ల రూపాయల ఎలక్ట్రిసిటీ అంటే డబ్బు ఖర్చు అవుతుంది, ఓన్లీ ఎలక్ట్రిసిటీ రూపేనా. జస్ట్ ఇమాజిన్, అంటే సంవత్సరానికి 1000 కోట్ల రూపాయలు. చాలామందికి ఇది తెలియదు అనమాట. ప్రతి ఇంటి దగ్గర పోయి ఈ నీళ్ళ కాస్ట్ ప్రతి సంవత్సరం 1000 కోట్ల రూపాయలు అవుతుందని మనం వాళ్ళకి బోర్డు పెట్టి చూపించాలి. ప్రతి ఎవరైతే నీళ్లు కడుగుతున్నారో, కారు కడుగుతున్నారో వీళ్ళందరికీ తీసుకొచ్చి. అంటే నేనేమంటున్నానంటే ఇదే ఒకవేళ గవర్నమెంట్ ఇదే దాన్ని 50% తక్కువ చేసి 250 కోట్లు ప్రతి సంవత్సరం మనం ఒకవేళ దీని మీద ఇన్సెంటివైజ్ చేసి అంటే 1000 కోట్ల నుంచి తగ్గిస్తే, అంటే ఎలక్ట్రిసిటీ తగ్గించడం వల్ల కేవలం ఎలక్ట్రిసిటీ బిల్ కాదండి, లాట్ ఆఫ్ ఈకో సిస్టమ్ దెబ్బతింటుంది. అంటే ఒక యూనిట్ ఎలక్ట్రిసిటీ డెవలప్ చేయాలంటే మనకు లాట్ ఆఫ్ కార్బన్ ఎమిషన్స్ తీస్తాం, కోల్ బర్న్ చేయాలా, ఇవన్నీ చేయాలా.
ఓకే.
సో న్యాచురల్గా మనం రీసోర్సెస్ను కరెక్ట్ యూజ్ చేసుకోగలిగితే ఈ క్యాల్కులేషన్స్ ఇవన్నీ ప్రతి వ్యక్తికి మనం వెళ్ళి చూపించాలి. ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వంతో ప్రజలు ఇదంతా ఉండాలి. తర్వాత అందరికీ తెలిసిన విషయం ఏంటంటే 40% NRW అంటారు, నాన్ రెవెన్యూ వాటర్ అని ఉంటుందండి. అంటే 100 లీటర్లు మనం అక్కడి నుంచి సప్లై తీసుకుంటే కేవలం 60 లీటర్స్ మాత్రమే ఎండ్ యూజ్ పోతుంది. మిగిలిన 40 లీటర్లు మధ్యలో లీకేజీలు అనుకోండి, లేకపోతే మాఫియా అనుకోండి, whatever it can maybe, ఇంత పెద్ద ఎత్తున ఉన్నది. సో మనం ఏమంటున్నామంటే మనకు ఇంకోటి వాటర్ కూడా ప్రతి ఇంటికి ఇప్పుడు ఎలక్షన్ స్టంట్ అయిపోయి ఏమైంది, ప్రతి ఇంటికి మంచిదే నీళ్ళు ఇవ్వండి. ఎవరికి ఇవ్వాలి? అఫోర్డబిలిటీ చేయని వాళ్ళకు, గరీబ్ ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రం అఫోర్డ్ చేయని వాళ్ళకి ఇవ్వాలి.
Okay sir. Okay
కానీ అందరికీ నీళ్ళు 20,000 లీటర్లు ఇస్తున్నామని ఆ లీకేజ్లు అని చెప్పేసి వాటర్ని అబ్యూజ్ చేస్తున్నాం.
okay sir.
దానివల్ల చాలా ఘోరమైనటువంటి అంటే ఇర్రికవరబుల్ ఆర్ ఇర్రిపేరబుల్ డ్యామేజ్ జరుగుతుంది భూమికి.
Okay sir.
అది మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం.
Okay okay Ramachandrudu గారు, ఇంతకుముందు మీరు అన్నట్టుగా సాగునీటి విషయాలు, అదేవిధంగా మంచి తాగునీటి విషయాలు చెప్పాం. అంటే పారిశ్రామిక అవసరాలకు కూడా నీటి వినియోగం చాలా ఉంటుంది. అంటే ముఖ్యంగా పారిశ్రామిక అవసరాలకి ప్రస్తుతం నీటి వినియోగం ఏ విధంగా ఉంది, అక్కడ కూడా ఇంకా పొదుపు చేసే అవకాశాలు ఎలా ఉంటాయి?
ఇందులో మనకి 2-3 రకాల అనుభవాలు ఉన్నాయండి. ఒక అనుభవం ఏంటంటే చాలా భయంకరమైన అనుభవం. అంటే పారిశ్రామిక సంస్థలు, కర్మాగారాలు అవన్నీ కూడా చాలా బాధ్యతారహితంగా వాళ్ళ ఉత్పత్తిని అయితే సాధిస్తున్నాయి, కానీ దాని ఫలితంగా వచ్చే ప్రదూషణం కానీ ఆ పొల్యూషన్ గురించి వాళ్ళు ఏం బాధ్యత తీసుకోకుండా ఆ దగ్గరలో ఉన్న నల్లా కానీ అప్పుడప్పుడు భూగర్భ జలాలను కలుషితం డైరెక్ట్గా భూమిలోకి దింపడం, ఇలాంటి అనుభవాలు దేశం మొత్తంగా ఉన్నాయి. మన హైదరాబాద్ నగరంలో కూడా చూస్తుంటాము. దీంట్లో బహుశా ఎక్కువ శాతం ఇలాంటి అనుభవాలు ఉండుండొచ్చు. అయితే దీంతో భిన్నంగా కొన్ని ఇండస్ట్రియల్ గ్రూప్స్, కార్పొరేట్ గ్రూప్స్ కొంచెం ప్రత్యేకంగా ప్రయత్నం చేసి నీటి ఎఫిషియన్సీ కోసం ప్రయత్నం చేస్తున్న అనుభవాలు కూడా ఎమర్జ్ అవుతున్నాయి. డాక్టర్ రెడ్డి ల్యాబ్స్ ఇలాంటి వాళ్ళకి నేను వాళ్ళ రిపోర్ట్స్ అవి చదివి తెలుసుకున్నది ఏంటంటే, 1 లీటర్ వాళ్ళకి కావాలంటే వాళ్ళు 1.5 లీటర్ మాత్రమే నీళ్లు ఉపయోగిస్తారు. ఆ రకంగా మొత్తము తర్వాత రీసైకిల్ చేసిన నీళ్ళని పక్కనే ఉన్న సొసైటీలో ట్రీట్ చేసిన గ్రే వాటర్ని కొనడము, భూగర్భ జలాలు వినియోగించకుండా నీటిని పొదుపు చేసుకోవడము, వాటర్ యూజ్ ఎఫిషియన్సీ, తర్వాత వాటర్ కన్జర్వేషన్ చేయడం, ఈ రకమైన ప్రయత్నాలు చేస్తున్న ఇండస్ట్రియల్ గ్రూప్స్ కూడా బాగానే ఉంటున్నాయి. అవి మెల్లిమెల్లిగా పెరుగుతున్నాయి. అయితే అనుకున్నంత వేగంగా, అనుకున్నంత స్థాయిలో ఇంకా పెరగటం లేదేమో అనిపిస్తోంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం కర్మాగారాలు వాటి పొల్యూషన్, వాటి ప్రభావం గురించి ఆలోచిస్తున్న సందర్భంలో మున్సిపాలిటీలోంచి అన్ట్రీటెడ్ వాటర్ ఏదో ఉందో అది కూడా మేజర్ పొల్యూషన్. దాని మూలంగా కూడా మనకి మన నదులు కానీ లేకపోతే మన చెరువులు కానీ చాలా ఎక్కువగా పొల్యూట్ అవుతున్నది, ముఖ్యంగా అన్ట్రీటెడ్ మున్సిపల్ వేస్ట్ వాటర్.
ఓకే.
ఇంకొక ముఖ్యమైన విషయం నేను మీకు చెప్పదలుచుకున్నది, హైదరాబాద్ నగరంలో చాలా చిన్న చిన్న డైరీలు ఉన్నాయి. 5 పశువుల నుంచి 100 పశువులు ఉండే డైరీలు ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో ఆ పేడకేమీ పెద్ద డిమాండ్ లేదు. గ్రామాల్లో ఉంటే రైతులు ఉపయోగించుకుంటూ ఉంటారు. అందువల్ల చాలామంది డైరీలు, నేను ప్రత్యక్షంగా 10-15 డైరీలను చూశాను. వారు ఆ డైరీని రోజు పేడని శుభ్రంగా కడిగేసి గట్టర్లోకి పంపించేస్తారు. అదంతా చెరువుల్లోకి, నదిలోకి వస్తుంది. ఆ విధంగా కూడా నీరు చాలా ఎక్కువగా పొల్యూట్ అవుతున్నాయి. నీరుని కలుషితం చేయడంలో కర్మాగారాలతోటి పాటు మున్సిపల్ కార్పొరేషన్, తర్వాత డైరీ లాంటి Small scale production systems, తర్వాత మనమందరము కూడా అందులో భాగస్వాములు అని నాకు అనిపిస్తుంది.
okay. ఎస్ సార్. కరుణాకర్ గారు, సార్ అన్నట్టుగా అంటే సమస్య తీవ్రత చెప్పారు, అందులో మనందరం భాగస్వామ్యం కాబట్టి మనందరి బాధ్యత ఏంటి అంటే జల సంరక్షణలో జనం బాధ్యత ఏంటి సూటిగా అంటే వారు మనందరం చేయాల్సిన పాత్ర ఏంటి అసలు?
అదేనండి, ఫస్ట్ మనకు వాటర్ మనం ఏదైతే వనరుని యూస్ చేస్తున్నామో ఆ వనరు యొక్క ప్రాముఖ్యమైనది మనం తెలుసుకోవాలి. ఎక్కడున్నా సరే వ్యవసాయానికి వాడుతున్నామా లేకపోతే ఎక్కడ వాడుతున్నాం,
ఓకే, అంటే జనంలో చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యత ఎవరిది? అంటే కాలనీ సంఘాలు కావచ్చు, అపార్ట్మెంట్ సంఘాలు కావచ్చు, మీలాంటి సంస్థలు కావచ్చు, ప్రభుత్వాలు, ఎవరు బాధ్యత తీసుకోవాలి, ఎవరు ఎలా పాత్ర పోషించాలి?
it is eco system అండి. అదే చెప్తున్నాం కదా, ప్రతి ఒక్కరి బాధ్యత, ఎవరైతే సమస్త జరాజర జీవరాశులలో ప్రతి ఒక్కరి బాధ్యత. అందుకే నరుడే నారాయణుడు అంటున్నాం. మన మనుషులం కాబట్టి, మనకు బుద్ధిజీవులం కాబట్టి, మనకు ఆలోచన చేసే శక్తి ఉంది కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రతి ఒక్కరము విధిగా బాధ్యత ఉండాలి. అందులో పాలకుల బాధ్యత ఇంకా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చట్టాలు ఉన్నాయండి చాలా వరకు. ఇప్పుడు అడ్వకేసీ ఒక సైడ్, నాణానికి ఒక సైడ్ ఉండాలా, యాక్షన్ ఒక సైడ్ ఉండాలా. ప్రతి సంవత్సరం ఏదో ఒక చిన్న చిన్న టార్గెట్ పెట్టుకొని ఇప్పుడు మనం అన్నాడు హైదరాబాదు విస్తరించుకోబోతుంది, హార్టికల్గా, వర్టికల్గా, హారిజెంటల్గా విస్తరించుకుంటూ పోతున్నాం. కానీ ఇప్పుడు ఈ వెళ్తున్నప్పుడు నీటిని పునర్వినియోగం చేసుకోవచ్చు. Directly 50% fresh water demand తగ్గించవచ్చు. అవసరం అనుకుంటే మన దగ్గర ఉన్న వనరుతోన మనం వ్యాపారం కూడా చేయొచ్చు. అంటే ఇప్పుడు 50% వాటర్ మనము సేవ్ చేసినాం అనుకోండి, మనకు 45 TMC water ఉందండి అవైలబిలిటీ.
ఓకే.
ఎక్కడైతే వాటర్ స్ట్రెస్డ్ ప్లేస్ ఉందో అక్కడ వాటర్ను మనం ఇవ్వచ్చు.
Okay
అంటే ఆ డబ్బులు దాని ద్వారా మనం డబ్బు ఆర్జించి ఇంకా మనం వనరులను అన్నింటిని పెంచుకోవచ్చు.
okay sir.
సో దీంట్లో కావాల్సింది ఏంటంటే జ్యుడిషియస్లీ మనము ప్రతి ఒక్కరము ఇండివిజువల్గా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రతి నీటి బొట్టును మనం ఎప్పుడైతే కాపాడగలుగుతామో అప్పుడు మాత్రమే మనకు ఇది ఉంటుందండి.
Okay sir. Okay sir.
లేకపోతే ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాము, శాంతి అనేది దొరకడం చాలా కష్టం.
Okay okay sir. Okay Ramachandra గారు క్లుప్తంగా చెప్పండి సార్. అంటే ఈ విషయంలో ఇతర రాష్ట్రాల్లో కానీ విదేశాల్లో నుంచి కానీ మనం అనుసరించాల్సిన ఒక ఉత్తమ మార్గాలు ఏమైనా ఉన్నాయంటారు?
చాలానే ఉన్నాయండి. మన నగరంలోనే చాలా మంచి అనుభవాలు ఉన్నాయి. వర్షం నీటిని పొదుపు చేసుకుంటూ తాగుతూ ఉపయోగించుకుంటున్న కుటుంబాలు, ఇళ్ళు చాలా ఉన్నాయి.
Okay okay sir.
అదేవిధంగా నీటిని గ్రే వాటర్ ట్రీట్మెంట్ చేసిన టెక్నాలజీస్ కానీ అలాంటి అనుభవాలు కానీ ఉన్నాయి. మా ఇల్లే స్వయంగా ఒక ఉదాహరణ.
Okay
మా ఇల్లు వాటర్ పాజిటివ్ హౌస్. మేము మొత్తం Roof water harvest చేస్తాము, గ్రే వాటర్ ట్రీట్ చేస్తాము.
great.
అలా కొన్ని ఇన్స్టిట్యూషన్స్, ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి.
Yes sir, conclude చేయండి.
కొన్ని చిన్న చిన్న రాజ్యాలు అయినప్పటికీ మనకి సింగపూర్ లాంటి టౌన్లో కూడా మొత్తం వాటర్ రీసైకిల్ చేయడం అలాంటివి ఉన్నాయి. కొన్ని కాలనీస్ కూడా బెంగళూరులో, హైదరాబాద్లో కూడా వాళ్ళ కాలనీ స్థాయిలో మొత్తం వాటర్ని రీసైకిల్ చేసి వాళ్ళ ఫ్రెష్ వాటర్ డిమాండ్ ఇందాక సార్ చెప్పినట్టుగా అలాంటి అనుభవాలు కూడా చాలా ఉన్నాయి.
Okay sir. Okay sir.
అయితే అవి అంత పెద్ద స్థాయిలో వాటిని celebrate చేసుకోవట్లేదు మనం.
Okay sir, conclude చేయండి sir. Okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. జలం జీవనాధారం, అది అందరికీ తెలిసిందే. కానీ దాని విలువను గుర్తించి ఇటు ప్రభుత్వాలు, స్థానిక సంస్థలతో పాటు ప్రజలందరిగా మనందరి బాధ్యత కూడా ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు కనుక జాగ్రత్తలు తీసుకోకపోతే భవిష్యత్తులో మరింత ప్రమాదం ఉంటుందని ఐక్యరాజ్య సమితి నుంచి నేటి నిపుణుల వరకు అందరూ హెచ్చరిస్తున్నారు. ఇది నేటి Pratidhwani.